కోడలిపాట్లు రచన మాచిరాజు కామేశ్వరరావు. చందమామ కథ. నగరంలోని ప్రభుత్వ కచేరీలో ఉద్యోగం చేసే రవిచంద్రుడు ఒక స్నేహితుడి పెళ్లిలో స్వాతి అనే అమ్మాయిని చూశాడు. ఆమె ఒక పేద ఇంటి పిల్ల. ఆమె అందంతో పాటు పెళ్లి పనుల్లో ఆమె కనబరిచే నేర్పు, కలుపుగోలుతనం అతన్ని బాగా ఆకర్షించాయి. రవిచంద్రుడు స్వాతి తల్లిదండ్రులకు తనను తాను పరిచయం చేసుకుని, నాకు నగరంలో ఉద్యోగం, మా నాన్న ఈ మధ్యనే పోయాడు, మా అమ్మకు కట్నాల పిచ్చి జాస్తి, ముందుగా తెలిస్తే ఈ పెళ్లికి ఆమెకు ఒప్పుకోదు, అందువల్ల మీ అమ్మాయికి కూడా అభ్యంతరం లేకపోతే నేను ఈ ముహూర్తానికే ఆమెను పెళ్లి చేసుకుంటాను, తర్వాత నెమ్మదిగా మా అమ్మకు నచ్చజెబుతాను అన్నాడు. స్వాతి తల్లిదండ్రులు ఇందుకు ఒప్పుకున్నారు. స్వాతి కూడా తన అంగీకారం తెలియపరిచింది. ఆ విధంగా స్నేహితుడి పెళ్లితో పాటే రవిచంద్రుడి పెళ్లి కూడా జరిగిపోయింది. పెళ్లి కాగానే అతడు స్వాతిని నగరానికి తీసుకుపోయాడు. అత్తగారు ఏం గొడవ చేస్తుందో అని హడలిపోతున్న స్వాతి అత్త దుర్గమ్మ రవిచంద్రుడు చెప్పిందంతా సావధానంగా విని తనకు దిష్టి తీసి కుడికాలు ముందు పెట్టి గడప దాటు తల్లి అనగానే హాయిగా ఊపిరి పీల్చుకున్నది. ఆ రాత్రి భోజనాలు అయ్యాక రవిచంద్రుడు తల్లితో, అమ్మా, కోడలు కట్నం తేలేదన్న చింత పెట్టుకోకు, స్వాతి నీకు అన్నిటా చేదోడు వాదోడుగా ఉంటూ కాపురం గుట్టుగా సుఖంగా జరిగిపోయేలా చూడగలదు అన్నాడు. మర్నాటి ఉదయం రవిచంద్రుడు కచేరీకి వెళ్ళిపోగానే దుర్గమ్మ నీళ్ల కోసం బావికేసిపోతున్న స్వాతితో, ఆగవే నంగనాచి, నా కొడుకు ఏం మత్తుమందు పెట్టి వలలో వేసుకున్నావు, తగుదునమ్మా అని కట్నం లేకుండా కాపురానికి రావడానికి నీకు సిగ్గులేదు అన్నది పళ్ళు కొరుకుతూ. అత్తలో వచ్చిన మార్పుకు నిర్ఘాంతపోయిన స్వాతి, కట్నాల సంగతులేవి నాకు తెలియవు, అయినా మీ అబ్బాయే తనకు తానుగా నా తల్లిదండ్రులతో నేను ఇష్టపడితే పెళ్లాడతానని చెప్పాడు అన్నది. అదా సంగతి, సరే, వాడు చేసుకుంటాననగానే చేసేయడంలో నీ నాన్న రవ్వంత బుద్ధి కనపరిచాడా? ఆ మధ్య నాకు తీర్థయాత్రలో పరిచయం అయిన రామాపురం రామనాథం గారు మా అబ్బాయి అందం ఉద్యోగం చూసి లక్ష రూపాయల కట్నంతో తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. మధ్యలో నీ నాన్న శనిపీనుగులాగా దాపరించాడు. ఈ ఇంటి కోడలుగా నాకు ఇష్టం లేకుండా వచ్చినందుకు నీకు తగిన శాస్తి చేస్తాను. ఈ జరిగింది నా కొడుక్కు చెప్పావంటే ఏ నుయ్యో గొయ్యో చూసుకుని హరి అని, అందుకు కారణం నువ్వే అని ఉత్తరం రాసి పెట్టి మరీ పోతాను, జాగ్రత్త అని దుర్గమ్మ స్వాతిని హెచ్చరించింది. ఆనాటి నుంచి దుర్గమ్మ కొడుకు కచేరీకి పోగానే పని మనిషిని తరిమేసి కోడలి చేత అంట్లు తోమించేది, బట్టలు ఉతికించేది, ఇల్లంతా ఊడిపించేది. అయితే కొడుకు చీకటి పడే వేళ ఇల్లు చేరగానే ఆమె తన కోడల్ని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్న దానిలా కొడుకుతో, ఒరే బాబు, స్వాతి మధ్యాహ్నం పట్టెడన్నం కూడా సరిగా తినలేదు, కోడలు చిక్కిపోతే వచ్చే అప్రతిష్ట అత్తనైన నాకే కదా అనేది. ఒక్కొక్కనాడు మధ్యాహ్నం వేళ దుర్గమ్మ సుష్టుగా తిని తీరిగ్గా కూర్చుని స్వాతిని దగ్గరికి పిలిచి, ఒసే, ఆ రామనాథం గారి అమ్మాయిని కోడలుగా తెచ్చుకుని ఉంటే లక్ష కట్నం వెనక వేసుకుని మహారాణిలో ఉండేదాన్ని నేను.
నా కొడుకు నీలాంటి దారిపోయే దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు, అంతా నా కర్మ అంటూ తలబాదుకునేది. ఈ విధంగా స్వాతి పాట్లు ఆరంభమయ్యాయి. ఒకసారి రవిచంద్రుడు కచేరీ పని మీద పొరుగురు వెళ్ళాడు. ఆ మర్నాడు స్వాతికి జ్వరం వచ్చింది. అయినా ఇదేమీ లెక్క చేయకుండా దుర్గమ్మ పక్క గ్రామంలో ఉన్న దూరపు బంధువుల ఇంటికి పెళ్లికి పోతూ స్వాతితో, లంకణం పరమౌషధం, నే వెళ్ళాక ఇన్ని నీళ్లు తాగి తలుపులు కిటికీలు మూసేసి పడుకో, రేపు బహుశా నేను పొద్దెక్కాక తిరిగి వస్తాను, వంట అది చేసి సిద్ధంగా ఉంచు అని చెప్పింది. జ్వరం వల్ల ఆ రాత్రి అతి నీరసంగా ఉన్న స్వాతి ఓపిక తెచ్చుకొని తలుపులు కిటికీలు మూసింది. అయితే అనుకోకుండా పెద్ద పెట్టున వర్షం ఆరంభమై ఆమెకు జ్వరం ఎక్కువ కావడంతో చలికి వణుకుతూ ముడుచుకుని పడుకున్నది. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టారు. స్వాతి వణుకుతూ వెళ్ళి తలుపు తెరిచింది. వర్షంలో బాగా తడిసిపోయిన ఒక అమ్మాయి చేతిలో ఒక చిన్న పెట్టెతో లోపలికి వచ్చి, ఇంత అర్ధరాత్రి వేళ నిద్రలేపానని ఏమి అనుకోకండి, నా పేరు విజయ, స్నేహితురాలి పెళ్లికి వెళ్ళి బాడుగ బండిలో తిరిగి వస్తూ వర్షంలో చిక్కుకున్నాను. బండి చక్రం బురదలో కూరుకుపోయింది. మీరేమీ అనుకోకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో ఉండి తెల్లవారగానే వెళ్ళిపోతాను అన్నది. స్వాతి ఆమెకు దాపులనున్న మంచం ఒకటి చూపించి, నాకు నిన్నటి నుంచి ఒకటే జ్వరం, మీరు బాగా తడిసిపోయినట్టున్నారు, బట్టలు మార్చుకుని ఆ మంచం మీద పడుకోండి అన్నది. విజయ స్వాతి చేపట్టుకు చూసి, మీకు జ్వరం చాలా ఎక్కువగా ఉన్నట్టున్నది, మీరు పడుకోండి అని ఆమెను మంచం దగ్గరికి తీసుకుపోయి వదిలి తర్వాత బట్టలు మార్చుకుని మరొక మంచం మీద పడుకున్నది. సూర్యోదయం వేళకు స్వాతికి మెలకువ వచ్చింది. విజయ అప్పటికే మేలుకుని పెట్టెలో బట్టలు సర్దుకుంటున్నది. స్వాతి ఆమెతో, ఇంకొద్దిసేపట్లో మా అత్తగారు వచ్చేస్తారు, వంట సిద్ధం చేయాలి అంటూ మంచం దిగబోయింది. అయితే విజయ ఆమెను పట్టుకుని, మీరు అలాగే పడుకోండి, మీ పేరు తెలియకపోయినా జ్వర తీవ్రతలో మీ కలవరింతల వల్ల మీ ఇంటి రహస్యం నాకు తెలిసిపోయింది. కట్నం తీసుకురాని మిమ్మల్ని మీ అత్త రాచి రంపాన పెడుతున్నది, అవునా అని అడిగింది. స్వాతి, అదేం పెద్ద రహస్యం కాదులేండి, మా అత్తగారికి కట్నాల మీద కొండంత ఆశ. నా పెళ్లికి ముందే ఎవరో రామాపురం రామనాథం గారు లక్ష రూపాయల కట్నం ఇస్తామని కబురు పంపారట. ఆయన కూతురుతో తన కొడుకు పెళ్లి తప్పిపోయినందుకు మా అత్తగారికి నా మీద చెప్పలేనంత కసి అన్నది. ఆ జవాబు వింటూనే విజయ ఒక క్షణం నివ్వెరపోయి, అదా సంగతి, మీ అత్తగారు రాగానే ఆవిడకు నేను మీ స్నేహితురాలినని పరిచయం చేయండి, ఆమె మీద ఒక తిరుగులేని మంత్రం ప్రయోగిస్తాను అన్నది. అరగంట తర్వాత దుర్గమ్మ ఆపసోపాలు పడుతూ ఇంటికి వచ్చింది. విలువైన పట్టుచీర, మెడనిండా నగలతో ఉన్న విజయ కంటపడగానే ఆమె గతుక్కుమని అంతలోనే తేరుకుని, ఎవరమ్మా నువ్వు అని అడిగింది. నేను స్వాతి బాల్య స్నేహితురాల్ని, బంధువుల ఇంటి నుంచి మా ఊరు వెళుతూ రాత్రి ఇక్కడ ఆగాను అన్నది విజయ. దుర్గమ్మ విజయ మెడకేసి పరీక్షగా చూసి, అక్కడ తాళిబొట్టు లేకపోవడంతో ఇంత డబ్బున్న పిల్ల కోడలిగా వస్తే ఎంత బాగుండేది అనుకుని స్వాతితో వంట పనేదో చూడు అని ఆమె వంటగదిలోకి వెళ్ళిపోగానే విజయతో, నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు, నా కోడలి వాలకం చూశావు కదా, దిష్టి బొమ్మ అన్నది. ఆ మాటలకు విజయ నవ్వి, రాత్రి బాగా పొద్దుపోయే వరకు స్వాతి నాతో మాట్లాడుతూనే ఉన్నది. దిష్టి బొమ్మలా ఉన్న గొప్ప అదృష్టవంతురాలు, బంగారం లాంటి అత్తగారు దొరికారు అన్నది. ఆ మాటలకు పొంగిపోయిన దుర్గమ్మ, అత్త మంచితనం గురించి చెప్పుకునే కోడళ్ళు ఈ కాలంలో చాలా అరుదు. నన్ను గురించి స్వాతి గయ్యాళిదాన్ననే చెప్పి ఉంటుంది అన్నది. అదేం మాట, మీ గురించి అంతా మంచే చెప్పింది. రామాపురంలో రామనాథం గారని మా దూరపు బంధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూతురు పెళ్లి ఈ మధ్యనే అయ్యింది. దాని అత్త మహాగడుసుదిట. ఇంటి పనుల్లో దానికి ఎలాంటి సాయం చేయకపోగా నానా మాటలు అంటూ ఉంటుందిట. ఇక లాభం లేదని నెల కిందటే ఆ అమ్మాయి అత్తపీడ వదిలించుకున్నది అన్నది. ఏమిటేమిటి, ఇంట్లోంచి వెళ్ళగొట్టిందా అని అడిగింది దుర్గమ్మ విస్తుపోతూ. అలా చేసినా కొంత బాగుండేది, కానీ ఏవో మందు మాకులతో ఈ లోకం నుంచే సాగనంపింది అన్నది విజయ. ఎంత ఘోరం, ఎంత ఘోరం! ఆ అమ్మాయి దూర బంధువు అంటున్నావా? నయం, ఒకప్పుడు లక్ష రూపాయల కట్నంతో ఆ పిల్లను ఇంటి కోడలుగా తెచ్చుకుందామనుకున్నాను అంటూ దుర్గమ్మ మంచం మీద కూర్చున్నది. మీరు చాలా అదృష్టవంతులు అత్తయ్య, వెళ్ళొస్తాను అంటూ విజయ వంటగది తలుపు దగ్గర నిలబడి అంతా వింటున్న స్వాతికి సైగ చేసి వెళ్ళిపోయింది. ఆ క్షణంలో దుర్గమ్మకు ఇంతకాలంగా స్వాతిని నానా ఇబ్బందులకు గురి చేసినందుకు ఎంతో పశ్చాత్తాపం కలిగింది. నెల రోజుల తర్వాత ఒక మిట్ట మధ్యాహ్నం వేళ దుర్గమ్మ పగలంతా కోడలికి ఇంటి పనుల్లో సాయం చేసి బాగా అలసిపోయి గుర్రుపెట్టి నిద్రపోతూ ఉండగా ఇంటి ముందు ఒక ఎద్దుబండి వచ్చి ఆగింది. వచ్చిన వాళ్ళు ఎవరా అని అనుకుంటూ స్వాతి బండి దగ్గరకు వెళ్ళింది. లోపల విజయ. మీ అత్తలో మార్పేమైనా వచ్చిందా అని అడిగింది విజయ స్వాతిని. ఆమె నన్నిప్పుడు కన్నకూతురి కన్నా ఘనంగా చూసుకుంటున్నది. సరే కానీ పాపం నువ్వు ఆ రామనాథం గారి కూతురు మీద పెద్ద అపవాదు వేశావు, తెలిస్తే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో అన్నది స్వాతి. దానికి విజయ పెద్దగా నవ్వి, ఏమీ బాధపడదు, నీకు జరిగిన మేలుకు సంతోషిస్తుంది. కారణం ఏమిటో తెలుసా? ఆ అమ్మాయి నేనే అన్నది విజయ. అవురా, నిజంగానా అని స్వాతి ఏదో చెప్పబోతున్నంతలో విజయ మరొకసారి నవ్వి, ఈ రహస్యం మీ అత్తగారికి తెలియనీయకు. నేను మా మేనమామ గారింటికి వెళ్తున్నాను, తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ దిగి మీ ఇంట్లో ఒక వారం రోజులు ఉంటాను అన్నది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.